సుప్రీంకోర్టులో వల్లభనేని వంశీకి ఊరట లభించింది. మైనింగ్ కేసులో వంశీ ముందస్తు బెయిల్ రద్దు చేయాలన్న ఏపీ ప్రభుత్వ పిటిషన్ను హైకోర్టుకు సుప్రీంకోర్టు తీర్పు పంపించింది. అరెస్టు నుంచి రక్షణ కొనసాగుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వల్లభనేని వంశీ ముందస్తు బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వ పిటిషన్పై గురువారం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. హైకోర్టు తమ వాదన వినకుండానే ముందస్తు బెయిల్ ఇచ్చిందన్న రాష్ట్ర ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదించారు. దాంతో కేసును ఏపీ హైకోర్టు మరోసారి విచారణ జరపాలని సుప్రీంకోర్టును ఆదేశించింది. అరెస్టు నుంచి రక్షణను సుప్రీంకోర్టు పొడిగించింది. ఈ మేరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు ఎల్లో మీడియా చంద్రబాబు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని ysrcp నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడుతున్నారు. పోలవరం బనకచర్ల మీదనే రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు సమావేశమంటూ ఎల్లో మీడియా చాలా రోజులుగా హడావిడి చేశాయి. తీరా చూస్తే అసలు దీని మీద చర్చే జరగలేదని అంబటి రాంబాబు అంటున్నారు. గురువారం ఆయన తాడేపల్లిలోని ysrcp కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎవరిని మోసం చేయాలని ఇలాంటి పనులు చేస్తున్నారు చంద్రబాబు అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు శాలువాలు కప్పి బయటకు వచ్చారు. రెండు రాష్ట్రాలు నాకు సమానం అంటూ బడాయి మాటలు చెప్పి వచ్చేశారు. మంత్రి రామానాయుడు మాత్రం కమిటీ వేస్తున్నట్టు చెప్పి మళ్లీ మోసం చేయాలని చూశారు. విభజన సమస్యల పరిష్కారం కోసం అంటూ గతంలో ఇద్దరు సీఎంలు కలిశారు. ఆ రోజు కూడా తెగ బడాయిలు మాటలు చెప్పారు. తీరా చూస్తే ఏమీ జరగలేదు. కానీ వారి ఎల్లో మీడియా మాత్రం ఆహా ఓహా అంటూ జాకీలు లేపింది. రాయలసీమకు నీరు అందించే ఆలోచనే చంద్రబాబుకు లేదు. 14 ఏళ్లు సీఎంగా ఉన్న వ్యక్తి ఇంతకాలంలో రాయలసీమ కోసం ఒక్క పనైనా ఎందుకు చేయలేదు? పోలవరంలో 42 మీటర్ల ఎత్తు ఉంటేనే బనకచర్లకు నీళ్లు వెళ్ళటానికి వీలవుతుంది. కానీ పోలవరాన్ని 41 మీటర్లకు ఎత్తుకే ఆపేస్తే ఇక బనకచర్ల ఎలా సాధ్యం? 2027కు పోలవరాన్ని పూర్తి చేస్తామని చంద్రబాబు చెప్పారు. కానీ ఆ స్థాయిలో పనులు జరగటం లేదని ఎల్లో మీడియానే రాసింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం 1.6 మీటర్ల వెడల్పుతో వేయాల్సి ఉండగా కేవలం 0.9 మీటర్లకే వేస్తున్నారు. ఇది పోలవరం ప్రాజెక్టుకు అత్యంత ప్రమాదకరం. ప్రాజెక్టు నిర్మాణ సంస్థతో కుమ్మక్కై చంద్రబాబు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పోలవరాన్ని చంద్రబాబు సర్వనాశనం చేశారు అని అన్నారు. సిడబ్ల్యూసి పోలవరం అథారిటీ వారు బనకచర్లకు అనుమతులు లేవని తేల్చి చెప్పింది. ఇది చంద్రబాబుకు సిగ్గుచేటు కాదా అని అడిగారు. హంద్రీ నీవా ప్రాజెక్టుకు నీరు వదలటానికి చంద్రబాబు వెళ్ళటమేంటి? మంత్రులు అధికారులు చేసే పనిని చంద్రబాబు చేయటం సిగ్గుచేటు. హంద్రీ నీవా కొత్త ప్రాజెక్టు కాదు. పోలవరం, అమరావతి విషయాలలో చంద్రబాబు దుర్మార్గపు పనులు చేస్తున్నారు. రాయలసీమకు చంద్రబాబు ఏనాడు ఏమీ చేయలేదు. తప్పో ఒప్పో చూడకుండా పోలీసులు ఎలా కేసు పెడతారు అని అడిగారు. జర్నలిస్టు కొమ్మినేని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎలా పెడతారు? జగన్ మీద కేసు ఎలా పెట్టారు? పిన్నెల్లి సోదరుల మీద హత్య కేసులు ఎలా పెడతారు? పోలీసు అధికారుల సంఘం ముందు సమాధానం చెప్పాలి. ఇష్టానుసారం కేసులు పెడతామంటే చూస్తూ ఊరుకోం. జగన్ సమావేశానికి రైతులు వెళ్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? సోషల్ మీడియా కార్యకర్తలపై థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టు కోర్టులు కూడా గుర్తించాయి. టీడీపీ నేతలు చెప్పినట్టు చేస్తూ కొందరు పోలీసు అధికారులు మాఫియా డాన్లాగా వ్యవహరిస్తున్నారని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.